ఎల్ఎన్టీ ఫైనాన్స్ ఇంటికొచ్చి ఫైనాన్స్ రికవరీ ఏజెంట్ ఇంటికొచ్చి చాలా దారాది దారుణంగా మాట్లాడిండు. చాలా గలీజ్గా వల్గర్గా మాట్లాడిండు వాడు. పోనీ కేవలం ఫైనాన్స్ గురించి ఈరోజు మొత్తం రెండు ఈఎంఐలు రెండు ఈఎంఐలు కట్టినా అన్నీ చేసిన. కేవలం ఇవాళ వాడు నన్ను ఇంటికి వచ్చి ఇజ్జత్ తీసిండు వాడు. అందుకే మొత్తం ట్రాక్టర్ కింద నిప్పు అంటించేస్తున్నా. వచ్చి తీసుకొని వెళ్ళిపో. ఎల్ఎన్టీ ఫైనాన్స్ లొకేషన్ కూడా పెడతా. పెట్రోల్ పోసి మొత్తం నిప్పు అంటించి దింగిన, తీసుకొని పో. ఇంటికి వచ్చి టూ మచ్ మాటలు మాట్లాడింది వాడు నన్ను. వద్దు నాకు, పోతే పోయింది. మూడు లక్షల యాభై వేలు.
ఎల్ఎన్టీ ఫైనాన్స్ ఇంటికొచ్చి ఫైనాన్స్ రికవరీ ఏజెంట్ ఇంటికొచ్చి చాలా దారాది దారుణంగా మాట్లాడిండు. చాలా గలీజ్గా వల్గర్గా మాట్లాడిండు వాడు. పోనీ కేవలం ఫైనాన్స్ గురించి ఈరోజు మొత్తం రెండు ఈఎంఐలు రెండు ఈఎంఐలు కట్టినా అన్నీ చేసిన. కేవలం ఇవాళ వాడు నన్ను ఇంటికి వచ్చి ఇజ్జత్ తీసిండు వాడు. అందుకే మొత్తం ట్రాక్టర్ కింద నిప్పు అంటించేస్తున్నా. వచ్చి తీసుకొని వెళ్ళిపో. ఎల్ఎన్టీ ఫైనాన్స్ లొకేషన్ కూడా పెడతా. పెట్రోల్ పోసి మొత్తం నిప్పు అంటించి దింగిన, తీసుకొని పో. ఇంటికి వచ్చి టూ మచ్ మాటలు మాట్లాడింది వాడు నన్ను.